Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే పాతకాలం నాటి చేపల పులుసు షేర్ చేస్తున్నాను. ఈ చేపల పులుసు ఇక్కడ మా అత్తయ్య చేశారు. మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఇలానే ప్రిపేర్ చేసేవాళ్ళంట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా వస్తుంది ఈ చేపల పులుసు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చేప ముక్కలకి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసి స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవడమే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతపండు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని మంచిగా ఇలా ఒకసారి వాష్ చేసి తర్వాత నానబెట్టుకోవాలి. ఇలా ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది. ఈ కేజీన్నర చేపలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, చేప ముక్కలు ఇక్కడ కేజీన్నర తీసుకుంటున్నాము. సో చేప ముక్కల్ని ఏంటంటే కొంచెం లావుగానే కొట్టించాలి, పులుసులోకి బాగుంటుంది. పలుసుగా కొట్టించే కంటే ఇలా కొంచెం మీడియం సైజులో ముక్కల్ని కొట్టించుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేయకూడదు. ముందు చేపల కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని అన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు నీసువాసన రాకుండా ఉండాలంటే శుభ్రం చేసుకునేటప్పుడు కొంచెం పసుపు అలానే ఉప్పు వేసుకుని బాగా రుద్ది వాష్ చేసుకుంటే నీసువాసన అనేది రాదు. అలానే ఇప్పుడు ఇందులో కారం ఒక త్రీ స్పూన్స్ కారం అయితే వేస్తున్నారు. అలానే ఒక వన్ స్పూన్ పసుపు వేస్తున్నారు.
చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీరు ఇంత స్పైస్ తినారంటే కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి.
అలానే చేపల పులుసుకి కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇక్కడ ఒక ఒక టూ స్పూన్స్ కల్లుప్పు వేశారు. అలానే ఒక ఐదారు పచ్చిమిర్చి వేస్తున్నారు. అలానే ఒక రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నారు. ఇలా అన్నీ వేసుకు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేయాలన్నమాట. చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మొత్తం అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. చేప ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంతకుముందు చూపించాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు నానబెట్టానని. దాంట్లో కొద్దిగా వాటర్ వేసి చింతపండు రసం కూడా ఇప్పుడే వేసేసేయాలి. వేసి ఇలా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ చేపల పులుసు దాకాని పొయ్యి మీద పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసంలో ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. మనకి కర్రీకి సరిపోయినంత పులుసు అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. మనం పులుసు అనేది ఎప్పుడు కూడా ముక్క ములిగేంత వరకు వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత దీనికి మసాలా కోసం కొంచెం వెల్లుల్లి అలానే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చేపల కూర చూసారు కదా, ఉడుకుతుంది.
లిడ్ క్లోజ్ చేసి ఇంకా కొంతసేపు ఉడకనివ్వాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత ఇలా ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న బెండకాయలు అలానే కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఎల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మరి గరిటె పెట్టి అటు ఇటు తిప్పేయకూడదు, చేపల కూర కదా, విరిగిపోతాయి చేప ముక్కలు. ఒకసారి ఇలా కుదుపుకుని తర్వాత ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి కాసేపు ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే చేపల కూర అయితే ఇలా ఈ విధంగా కుక్ అవుతుంది. మనకి పులుసు అనేది కొంచెం పలుసుగా ఉండాలి అనుకుంటే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు. లేదు కొంచెం చిక్కగా ఉండాలి అనుకుంటే ఇంకొక ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఇంకొక టూ త్రీ మినిట్స్ కుక్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఇంకొక వన్ మినిట్ అలా ఉంచి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ చేపల పులుసు వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. అలానే అత్తయ్య చేసే చేపల పులుసు మా ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలానే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించిందంటే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.